Hi, welcome to tastytreatsbyroja. ఈరోజు వీడియోలో ఎర్ర kandipappu, అదేనండి మసూర్ దాల్. ఈ పప్పుతోనే టేస్టీగా పకోడీలు చేసి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. స్నాక్స్ టైంలో కానీ టీ టైంలో కానీ the best snack అని చెప్తాను. దీని ప్రాసెస్ కూడా అంత డిఫరెంట్గా ఏముండదు, చాలా సింపుల్ ప్రాసెసే. పేరెంట్స్ అయితే పిల్లల కోసం చాలా స్నాక్స్ ట్రై చేస్తూ ఉంటారు. పిల్లలు తినాలి, హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలని ఆలోచిస్తాం కదా, అలాంటి రెసిపీనే ఈ మసూర్ దాల్ pakodi. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ అనమాట. పప్పు ఎంత తీసుకుంటామో అంతే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒకవేళ వన్ కప్పు పప్పు తీసుకుంటే వన్ కప్ ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కొలతల్లో అయితే ఇలాగా, లేదంటే త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఉల్లిపాయ పకోడీకి ఎలా కట్ చేస్తామో అలానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేయండి. పిల్లలకైతే ఒక రెండు వేస్తే సరిపోతుంది, మనకైతే ఆ ఘాటు సరిపోదు, ఇంకో రెండు మూడు ఎక్స్ట్రా వేసుకోవాల్సిందే. పచ్చిమిర్చిని కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నైఫ్కి పని చెప్పే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఎర్ర kandipappu. అటు ఇటుగా వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఈ పప్పుని రెండు మూడు సార్లు అయినా క్లీన్ చేసుకోవాలి. ఈ పప్పు వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసా? ఈ పప్పుని డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి పెడితే బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అంతేకాదు బోన్స్కి కానీ టీత్కి ఇంకా ఐసైట్కి కూడా మంచిది. చిన్నపిల్లలకి నార్మల్గా ముద్దపప్పు అన్నం నెయ్యి వేసి పెడతాం కదా, ఆ పప్పుతో పాటు కాస్త ఈ మసూర్ దాల్ కూడా వేసి కుక్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. పప్పుని ఇలా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాక మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇందులోనే వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత వాటర్ అంటే ఇప్పుడు వన్ కప్పు పప్పుకి హాఫ్ కప్పు వరకు వాటర్ పడుతుంది. వాటర్ మాత్రం కాస్త తక్కువైనా పర్లేదు, ఎక్కువ మాత్రం వేయొద్దు. కొద్దిగా లూజ్ అయినా సరే పకోడీలు సరిగ్గా రావు. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని వేరే మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీరు గమనిస్తే కనుక నేను పప్పుని ఎక్కడ నానబెట్టలేదు, జస్ట్ క్లీన్ చేసిన వెంటనే మిక్సర్ జార్లో వేసుకున్నాను. నానబెట్టాల్సిన పని లేదు, తొందరగానే గ్రైండ్ అవుతాయి. లేదు కాసేపు నానబెట్టి చేద్దాం అనుకుంటే ఒక టూ త్రీ అవర్స్ అయినా నానబెట్టుకోండి. ఇంకా ఈ బ్యాటర్లోకి కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా కరివేపాకు కూడా వేయండి. డైరెక్ట్గా అలా వేసేయకుండా కాస్త సన్నగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. కాస్త వర్షం పడినా, అకాలంగా ఇంటికి చుట్టాలు వచ్చినా తక్కువ గుర్తొచ్చేది పకోడీలే కదా. మరి ఒక్కోసారి మన బ్యాడ్లకి ఏంటంటే ఆ టైంలోనే శనగపిండి ఉండదు. అలాంటి టైంలో ఇలా మసూర్ దాల్తో pakodi చేసి పెట్టండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. అండ్ అలాగే కాంప్లిమెంట్ వర్షాలు కూడా కురుస్తాయి. ఇంతకీ మీకు పకోడీలంటే ఇష్టమేనా? కమెంట్ చేయండి.
స్పైసెస్ అన్నీ యాడ్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్దై ఉండాలి. ఒకవేళ ఫ్రెష్గా చేసి పెట్టింది లేకపోతే పప్పు మిక్సీ పట్టుకుంటాం కదా, అప్పుడే కొద్దిగా అల్లం ముక్క ఇంకా రెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి garam masala. Half tea spoon వేస్తున్నాను, సరిపోతుంది అది. వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము రెండు కలిపి వేస్తున్నాను. ఇంకా దీని ఫ్లేవర్స్ బాగా రావాలనుకుంటే పౌడర్లా చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. శనగపిండి ఎందుకు వేస్తామంటే బైండింగ్ కోసం వేస్తున్నాను. ఇది కూడా త్రీ స్పూన్స్ వేసుకోవాలి. శనగపిండి లేదా అయితే బియ్యపిండి కూడా వేసుకోవచ్చు, అది కూడా టూ స్పూన్స్ వేయండి. ఎక్కువ వేసారంటే పకోడీలు గట్టిగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాను. నేను అరౌండ్ వన్ టీ స్పూన్ వరకు వేసాను. సాల్ట్ మాత్రం కాస్త తగ్గించే వేసుకోండి, ఎక్కువ పట్టదు ఇందులోకి. పిండి మొత్తం కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ కారం. కారం కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. లేదంటే మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. ఇవన్నీ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో పావు టీ స్పూన్ కన్నా తక్కువే బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసాక ఇంకోసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ మ్యాక్సిమం అందరింట్లో ఉండేవే కదా. బేకింగ్ సోడా లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలన్నమాట. కాస్త గట్టిగా కలిపారంటే పకోడీలు తిన్నప్పుడు గట్టిగా అనిపిస్తాయి. పిండి లూజ్ అయినా సరే ఆయిల్ లాగేస్తుంది, సో చూసి కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై అంటే ఓ ఎక్కువ ఆయిల్ ఏం వేసుకోవసరం లేదు, షాలో ఫ్రై లాగా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక హ్యాండ్ని వాటర్లో తడుపుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. ఇలా వడల్లాగా వేస్తున్నాను, మరీ లావుగా కాకుండా కొద్దిగా సన్నగానే వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన తొందరగా కలర్ మారిపోతుంది, లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది పిండి. సో లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పప్పు అయితే లోపల వరకు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని టూ సైడ్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం అసలు లాగదు, త్రీ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. ఆయిల్లో ఫ్రై చేసాం కదా, వీటిని టిష్యూ పేపర్లోకి తీసుకున్నాక సర్వ్ చేసుకోవడమే.
ఈ పకోడీలకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీతో అయినా, టొమాటో చట్నీతో అయినా, లేదంటే టొమాటో కెచప్తో అయినా బాగుంటుంది. ఫస్ట్ ఈ బ్యాచ్ అయిపోయింది. సెకండ్ బ్యాచ్ని కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కొద్దిగా తిన్నా సరే స్టొమక్ ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. మంచి ప్రోటీన్ రిచ్ స్నాక్ అనమాట. స్నాక్గానే కాదు, ఎప్పుడైనా టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు బ్రేక్ఫాస్ట్గా అయినా చేస్తాను, లేదంటే డిన్నర్ టైంలో అయినా చేసుకొని తింటాము. టేస్ట్ విషయానికి వస్తే చెప్పవసరం లేదు, చాలా బాగుంటాయి. నాకు మాత్రం శనగపిండితో కన్నా ఇలా మసూర్ దాల్తోనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. వీడియోలో చూస్తున్నారా, లోపల గుల్లగా ఉంటుంది, పైన కూడా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో నేను షేర్ చేసిన రెసిపీస్ అన్నీ యూనిక్గా ఉంటాయి, ఇంకా టిప్స్తోనే షేర్ చేస్తాను, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. బిగినర్స్కి అయితే డెఫినెట్గా మన ఛానల్ హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియోస్ ఎవరికైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you in the next video. Thanks for watching. Bye bye.